రేవంత్కు షాక్ ఇచ్చిన ఇంటర్నల్ సర్వే. రేవంత్కే కాదు, ఇటు congress పార్టీకి కూడా షాక్ ఇచ్చిందట. ఢిల్లీ అధిష్టానమే ఏకంగా Telangana రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉంది అనేసి ఒక ఇంటర్నల్ సర్వే నిర్వహిస్తే 25 సీట్లు వచ్చుడే గగనమని ఒక రిపోర్ట్ వచ్చిందట. ఏ ఏ జిల్లాలలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఇప్పుడు చేయించుకున్న సర్వేలలో కనీసం కొన్ని జిల్లాలలో మంత్రులు తప్ప ఇంకెవ్వరు గెలిచే అవకాశం లేదట. రానున్న రోజుల్లో కనీసం ఆ మంత్రులైనా గెలుస్తారా? ఇప్పుడే గ్రాఫ్ 25 సీట్లకు ఉంటే ఇప్పటికే 25 వచ్చుడే గగనమన్న నేపథ్యంలో మరి రానున్న రోజుల్లో పరిస్థితి ఏంటి? ఇది ఎవరో చేయించుకున్న సర్వే కాదు, ఢిల్లీ పెద్దలు అధిష్టానం సర్వే చేయించిందట. ఏం చేయాలి ఇప్పుడు ఇక్కడ? రేవంత్ రెడ్డిని మార్చాలా? మారిస్తే మెరుగుపడుతుందా? ఇప్పటికే బీఆర్ఎస్ పుంజుకొని గ్రాఫ్ పెరిగి 75 సీట్లు పైగా గెలుచుకునే అవకాశం వస్తున్న నేపథ్యంలో ఇంకా 3 సంవత్సరాల పీరియడ్ ఉంది. అంటే ఎంత లేదన్నా కూడా ఎలక్షన్ పీరియడ్ సంవత్సరం వదిలేసినా కూడా 2 సంవత్సరాలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడే ఈ పరిస్థితి ఉందంటే జనరల్ ఎలక్షన్ సమయానికి కనీసము congress పార్టీకి 10 సీట్లైనా వస్తాయా? వాళ్ళ భయం ఏంటంటే కదా, అసలు బీజేపీ తోటి పోటీ పడాలన్నా అప్పుడు అంటే సెకండ్ ప్లేస్ కోసం నువ్వా నేనా అని పోటీ పడే అవకాశం వస్తుందని తలకాయలు పట్టుకుంటున్నారంట. ఎందుకు ఈ పరిస్థితి ఉంది అనేసి నివేదిక ఇవ్వాలనేసి అధిష్టానం పెద్దలు మీనాక్షి నటరాజన్ని కోరిరట. ఏం చేస్తుంది పాపం మీనాక్షి నటరాజన్ మాత్రం ముందు నుంచి ఆమె చెప్తానే ఉంది, పేజీలు పేజీలకి ఆమె వందల వేల కొద్ది పేజీల నివేదికను ఆల్రెడీ Telangana లో ఏం జరుగుతుంది, మంత్రుల కమిషన్లు ఏ విధంగా ఉన్నాయి, మంత్రుల కుటుంబ సభ్యుల భూదందాలు ఏ విధంగా ఉన్నాయి, ఏకంగా ప్రజాభవన్కి వచ్చేసి సో ఎవరికైతే బిల్డర్లకు బిల్లులు రావాలో మా దగ్గర నుంచి 20 నుంచి 30% కమిషన్లు అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళు వచ్చి ధర్నా చేసిన పరిస్థితి కావచ్చు, లేదంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలే కోర్టుకు పోవడాలు కావచ్చు, సొంత పార్టీ ఎమ్మెల్యేలే కోవర్ట్లున్నారని మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆమె అన్ని నివేదికలు ఎప్పటికీ అప్పుడు ఆమె rahul gandhi కి చేరవేస్తూనే ఉంది. అందుకే ఈ నేపథ్యంలో జరిగిన ఇక్కడ భూదందాలు కావచ్చు, కమిషన్ల దందాలు కావచ్చు, ఈ జరుగుతున్న నేపథ్యంలో rahul gandhi అందుకే అపాయింట్మెంట్ ఇస్తలేడట. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి తప్ప అందరికీ అపాయింట్మెంట్ ఇస్తున్నట్టు అర్థమవుతుంది కదా. సో వీళ్ళ మీద నమ్మకం లేక అధిష్టానం చేయించుకున్న సర్వేలో పరిస్థితి ఏ రకంగా మన గ్రేటర్ పరిధిలో 25 సీట్లుంటే దాంట్లో congress పార్టీ 3వ స్థానానికి పరిమితం అవుతుందంట. అంటే టోటల్గా దేశవ్యాప్తంగా ఉన్న 3 స్టేట్స్లో congress పార్టీ అధికారంలోకి ఉంటే రానున్న రోజుల్లో కర్ణాటక పోతుంది, ఇటు Telangana పోతుంది. అంటే ఇప్పుడు చేయించుకున్న సర్వేలో ఈ రకంగా ఉందంటే ఇక రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుందో, పరిస్థితి ఎంత ఘోరంగా దిగజారుతుందో అర్థం చేసుకోవచ్చు.